నమస్తే, welcome to SK9 news.
Mydukur నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం చాపాడు మండలం బద్రిపల్లి గ్రామానికి చెందిన వైకాపా నాయకులు పందింటి డేవిడ్ వారి అనుచర వర్గం సుమారు 300 కుటుంబాలు మైదుకూరు ఎన్డీఏ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో నేడు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ను గజమాలతో సత్కరించి జ్ఞాపకార్థంగా పందింటి డేవిడ్ నాగలిని అందజేశారు. అనంతరం పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఎంతగానో కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గాలి వెంకట సుబ్బయ్య, మేకల బాబు, గుత్తి నారాయణ, పెరుగు నారాయణ యాదవ్, సుదర్శన్, బీపీ సుధా, యాపరాల చిన్న రమేష్, పోలు మురళి, నరసింహులు, సలీం, పాసాల సుధాకర్, లాజర్, సీనయ్య, శ్యామ్, చిన్నయ్య, వంశీతో పాటు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పాదాభివందనాలు. నేను ఇచ్చిన ఒక చిన్న పిలుపు మేరకు సముద్రంలాగా మీరందరూ నా మీద అభిమానం చూపించి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ నా వందనాలు.
ప్లస్ యువ నాయకులు మీ పేరు పేరు జఫన దీపక్, వీరందరికీ కూడా పార్టీకి నిజంగా సేవ చేస్తున్న వస్తామనేది చాలా ఈరోజు బద్రిపల్లె డేవిడ్ వాళ్ళందరూ కలిసి వాళ్ళ అనుచరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ ఈరోజు వైకాపా నుండి తెలుగుదేశం పార్టీ చేరిన వారికి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నా. డేవిడ్ నారాయణ వచ్చి సార్ నేను పార్టీ.